అండి, ఇదైతే ఈ వీడియో అందరి కోసం పెడుతున్నానండి. ఇది వీడియో చూసినట్లయితే అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కదండి, పిల్లలు పెద్దలు అందరూ వాటర్ ఫాల్స్ కాడికి వెళ్తారండి. సరదాగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీతో అని వెళ్తారు. కానీ అది డేంజర్ అండి. కొంతమంది సరదాగా వెళ్ళి వస్తారు. ఇప్పుడు వీళ్ళందరూ కుటుంబం కుటుంబం చిక్కుకున్నారండి. వాళ్ళు ఎంత భయంగా వణుకుతున్నారో చూడండి. దాంట్లో చిన్నపిల్లలు కూడా ఉన్నారు. ముఖ్యంగా కాలేజీ పిల్లలు, యూతులు మాత్రం బాగా వెళ్తారండి. నేను అందుకనే ఈ వీడియో పెడుతున్నాను. అలాంటి వాళ్ళు ఎవ్వరు వెళ్ళకండి. వెళ్ళినా జాగ్రత్తగా వెళ్ళండి. ప్రవాహం చూడండి ఎంత బాగా వస్తుంది, ఎవరు కాపాడలేకపోతున్నారు. వాళ్ళందరూ దాంట్లో చిక్కుకొని ఎంత భయంగా ఉన్నారో. పిల్లల్ని అయితే మధ్యలో పెట్టుకున్నానండి. నాకైతే చాలా బాధేసింది. మీకు కూడా చూస్తారు, మీరు కూడా పిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. అక్కడ ఈ వర్షాకాలం ఇంకా ఎక్కువ వాటర్ ఫాల్స్కి వెళ్తారని ఈ వీడియో అయితే మీకు చేస్తూ పెడుతున్నానండి. ఈ వీడియో చూసిన వాళ్ళు దయచేసి వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఎందుకంటే ఇది వర్షాకాలం కనుక వాటర్ ఫాల్స్కి వెళ్తారు, మన వల్ల ఒక్కళ్ళు అయినా జాగ్రత్త తీసుకుంటారని ఈ వీడియో పెడుతున్నానండి. వీళ్ళు పాపం దేవుడి దయ వల్ల బయటపడితే చాలండి. నేనైతే అంతే కోరుకుంటున్నాను. ఎవరు కాపాడలేకపోతున్నారు వాళ్ళని. కనీసం ఒక తాడు ఏదో ఒకటి వేసి కాపాడితే బాగుంటుంది. కానీ అందరికీ అన్నీ అందుబాటులో ఉండవు కదండి. చాలా ప్రవాహం వచ్చిందంట. అంతకుముందు అయితే కొంచెం ఉందంటండి. వీళ్ళందరూ ఆ సండే రోజు వాళ్ళందరూ ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేయటానికి వెళ్ళారంటండి. కానీ వాళ్ళు వచ్చే లోపల ప్రవాహం ఎక్కువైందంటండి. అందరికీ బాయ్ అండి.